ఓకే సో గాయ్స్ ఇప్పుడు పెట్టే పెట్టి స్విచ్ పేలొచ్చు పేలకపోవచ్చు
కరెంట్ ఆపురా.
సో ఈరోజు మళ్ళీ ఇగో బాంబులు ఉన్నాయి మన కాడ. ఇప్పుడే ఒకటి పేల్చాము. ఏం బాంబులు అంటారు? వంకాయ బాంబులు కదా, వంకాయ కాదు ఇది పుర్కాస్ బాంబులు. పుర్కాస్ బాంబులు ఇగో పుర్కాస పుర్కాస్ బాంబుల్ని ఇప్పుడు డైరెక్ట్గా నిప్పు పెట్టి ఏడబెట్టి కట్టం కాదు, చేతిలో పట్టుకొని నిప్పు పెట్టి తీసేస్తాను. వీడియో అయితే అల్టిమేట్ సూపర్గా ఉండిద్ది, చూసేసేయండి. మా చెరుగోడు అయితే ఒత్తి ముట్టేస్తాడు. ఇలా తొందరగా సర్ది పెట్టు మావా.
అదే మామ.
మావ అంటే వీటికి నేను మావని.
ఆయుధం రెడీ.
రెడీయా? అదిగో ఒత్తి కూడా వచ్చింది మనకి.
ఇదిగో
సో ఇట్లా వాళ్ళకి చెప్పు కేకేసి.
అవసరం లే, వాళ్ళు కాదు, వాళ్ళు భయపడాలి, వాళ్ళు భయపడాలి
సో గాయస్ ఇదిగో చేతిలోనే పెట్టుకుంటున్నాను.
మామ. వాళ్ళు గుండె ఆగిద్దే మామ వాళ్ళకి.
ఎవరికి గుండె ఆడటం లేదు, గిండె ఆడటం లేదు.
వాడు ఎవడో వస్తున్నాడు.
ఏయ్ ఇదిగో మళ్ళీ అత్తనా పై.
అరే
సరే ఆగు. సో గాయస్ ఇదిగో చూడండి, నువ్వు ఇసిరేమన్నప్పుడు ఇసిరేస్తా.
ఇటు చూడు మామ, నువ్వా? నేను ఇసిరేయమన్నప్పుడా? ఇసిరే ఇసిరే దగ్గర అడిగి
గాయస్ అదిగో ఆడ పేలిద్ది చూడండి, పేలిద్ది పేలిద్ది.
అదేంది చుట్టుముట్టయిందా?
ఏంది అది
చుట్టుముట్టు
గాయస్? అది చుచ్చుబుడ్డ అయింది గాయస్, బాంబు పేలలేదు అది. సో ఇంకోటి పైన ఇంకోటి ఒత్తి పెద్దది ఉన్నది తీసుకో.
అదే ఉంది మామ, తీసుకో తీసుకో.
చిచ్చుబుడ్డ అయింది గాయస్. బాల్ తీసుకో తొందరగా, ఒత్తి అది పెద్దది
ఇదే ఇది
గాయస్. ఇది ఇంక మూడు బాంబులు ఉన్నాయి. ఆ ఒత్తి వాటికేమో ఒత్తులు చిన్నగా ఉన్నాయి.
సన్నమా
ఏంది
చూడు.
రే అట్లాగా ఉండే
విసిరేసినప్పుడు కెమెరా అటు బ్యాక్ కెమెరా సరేనా
అది ఆరిపోతుంది, నాకు చెయ్యి నొప్పి పుడుతుంది.
మామా? ఇది చిన్నది మామా.
సరే
ఇసిరే ఇసిరే
సో గాయస్ ఇదిగో బ్యాక్ కెమెరా పెడతా,
దాని మీద ఇది
అట్లా ఉంటుంది. ఇంకా రెండు ఉన్నాయి. ఈ రెండు ఒత్తులు ఈ చూడు, చిన్న ఒత్తులు. మత్త భయం వేస్తుంది మత్తకి. సో గాయస్ చూడు చిన్న ఒత్తి ఇది.
మామ అయిపోయింది మామ. ఇది అగ్గిపెట్టే అగ్గిపెట్టి గురు ఎడకాదు గురు, లోపలికి వెళ్ళాలి.
గురు ఏంది నీ కాడ బాంబులు ఉన్నాయంట్రా చెర్రీ? తాళం వేసి ఉందంట, ఉన్నాయి కానీ తాళం వేసి ఉన్నాయి అంత వీటికి.
అవసరం లేదు.
సరే అది ఎత్తించుకొని రండి. సో అయితే ఇయ్యి ఇప్పుడు ఇంక రెండే రెండు బాంబులు ఉన్నాయి. ఈ రెండు బాంబులు కూడా పేలుద్దాం. పురుకోస బాంబులు అంటారు. ఈ బాంబులు పేల్చేసి అండ్ లైక్ పండుగ. ఫైనల్లీ ఎలా ఉందో పైన క్లౌడ్స్, పల్లెటూరు, పచ్చందనమే పచ్చదనమే భలే ఉన్నాయి కదా కొండలు అన్నట్టు అటు సైడు. అది అగపాడేది జియో టవరు, అన్లిమిటెడ్ అనమాట మనకి. ఇది మన చర్చి. బాంబేలో లేక చూడు వాళ్ళు కూడా వచ్చారు పిల్లలు పేలటానికి.
రైట్ మళ్ళీ
మళ్ళీయా మా బాంబు ఏదిదా ఇది?
ఇది పట్టుకో
ఇదిగో ఇది అసలు ఒత్తి కూడా లేదు, చాలా స్పీడ్ మీద చేయాలి ఇదైతే.
మామ, జాగ్రత్తగా ఇసిరే మామ, నీకు దండం పెడతా. ఇదిగో చూసుకో మామ, నేను రెడీ అంట ఇసిరేసేయి.
మా వాడు చూడు ఆశ్చర్యంగా చూస్తున్నాడు చెరుగోడు.
నువ్వు కెమెరా కాదు, ఇప్పుడు కెమెరా కాదు, బుట్టది ఇది. ఎందుకు భయపడుతున్నా?
సరే
ఇంకా లేవులే, ఒక్కటే ఉంది
సరే పొల్లు పడుతున్నాయి.
లాస్ట్ది. ఓ తొందరగా వెయ్యి మామ, అయిపోయేవాళ్ళమే.
లాస్ట్ గాయస్
జస్ట్ నేను చెప్పాలా?
నువ్వు వెయ్యి అన్నట్లేదుగా.
నా మీద ఇదిగో అయితే రా.
సో గాయస్ ఇది మరీ ఒత్తి చూడు ఎంత పుట్టకుందో.
ఏయ్ అంటే బా
ఇది మనం ఎంత స్పీడ్ మీద లాస్ట్ ఇది ఒక్కటే అనమాట. లాస్ట్ మంద గాయస్. అన్నా చెప్పు చెప్పు. సారీ లాస్ట్ బాంబు చూపించలేదు, పొగ అయితే విభత్సంగా అయితే వచ్చింది. మేమైతే ఇక్కడ ఫంక్షన్ చేసాం.
అయిపోలేదులే,
ఇప్పుడు లాస్ట్ ఐదే ఐదు బాంబులు మిగిలిన రాత్రి నిన్నైతే దీపావళి. సో ఐదు బాంబులు అయితే రెండో రోజు కూడా పేలుద్దామని చెప్పి ఉంచాను. సో ఈరోజు పేల్చేసాను, అయిపోయింది. సో ఈ వీడియో వస్తుంది ప్లీజ్ సబ్స్క్రైబ్ అని స్మార్ట్ మీ బ్యానర్ రైడర్ ఫార్టీ సిక్స్ చెప్పు నువ్వు. నేను మీ బ్యానర్ రైడర్ ఫార్టీ సిక్స్ అను. మా వాడు వీడియో ముందు చేయలేడు.
బాంబులు అయిపోయినాయి అని అయింది డైలాగ్ ఇట్లా.
సరే బాయ్ గాయస్, బాయ్.